జయశ్రీ మనారాయణ నేను మీ ఐకోన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అలానే మకర సంక్రాంతి శుభాకాంక్షలు అలానే భోగి కనుమ శుభాకాంక్షలు అలానే మనకి అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ కొంతమేర అదృష్టమని చెప్పుకోవచ్చు ఈ యొక్క ఈ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే ద్వాదశ రాసుల్లో ఒకటి వృషభ రాశి ఎందుకు అదృష్టం అన్నానంటే మనకి జనవరి మాసంలో కుంభమేళ అని మొదలవుతుంది ఈ కుంభమేళకి అందరు కూడా స్నానం ఆచరించేదానికి వాళ్ళకున్నటువంటి గ్రహరీత్య దోషాలు పోగొట్టుకునేదానికి వాళ్ళకు ఉన్నటువంటి ఎప్పటినుంచో బాధిస్తున్నటువంటి శత్రు దోషాలు ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి కలత్ర దోషము ఎప్పటినుంచో బాధిస్తున్నటువంటి పూర్వీకుల శాపము దోషం కూడా పోగొట్టుకునేందుకు ఇది మంచి సదవకాశం అని చెప్పేసి అని తెలియజేయడం జరుగుతూ ఉంది కావున ఇప్పుడు మనకి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే వృషభ రాశిలో స్వంత స్థానంలో అంతే స్వస్థానంలో గురువు అలానే చంద్రుడితో పాటు ఉన్నాడు చంద్రుడు మనకి నెల మొత్తం ఉండడండి అండి పదో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు చంద్రుడు ఉంటాడు ఈ చంద్రుడు ఉన్నప్పుడే మనకి ఈ కుంభమేళ అనేది మహాకుంభమేళ అనేది మొదలవుతుంది అయితే ఈ సొంత స్థానంలో స్వస్థానంలో గురువు చంద్రుడితో పాటు అలానే నా మూడో స్థానంలో కుజుడు అలానే ఐదో స్థానంలో కేతువు అలానే మనకి పదో స్థానంలో శుక్రుడితో పాటు కలిసి ఉన్నటువంటి శని భగవానుడు ఈ యొక్క గ్రహస్థితి అనేది ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి అదృష్టం అని చెప్పొచ్చు అందుకని మొదటి నుంచి కూడా అదృష్టం అని చెప్తా ఉన్నాను అయితే వీళ్ళకి ఎలాంటి అదృష్టం అంటే పూర్వీకుల దోషంతో శాపంతో ఎప్పటినుంచో బాధిస్తూ ఎప్పటినుంచో ఎన్ని రకాల పనులన్నట్టి విజ్ఞా యజ్ఞాలతో పాటు చేసినా కూడాను మీకు ఆ పనులన్నీ ముందుకు వెళ్లకుండా ఏదో ఒక విఘ్నం ఏర్పడేసి మీరు అనుకున్నటువంటి కార్యాలు కానీ కార్యాచరణ కానీ కార్యకలాపాలు కానీ ఏవి కూడా ముందుకు ముందుకి సాగనటువంటి పరిస్థితుల్లో మీరు గత ఏడు సంవత్సరాలుగా కొంతమంది అలానే ఐదు సంవత్సరాలుగా రెండున్నర సంవత్సరంగా పద్దెనిమిది మాసాలుగా కూడా కొంతమంది చూస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మంచి కలిసి వచ్చేటి కాలం అని చెప్పేసి అని మనం చెప్పొచ్చు ఖచ్చితంగా ఎందుకంటే జనవరి మాసంలో మకర సంక్రాంతి రావడంతో ఒక అదృష్టం అయితే అలా జనవరి మాసంలో కుంభమేళ పన్నెండు మాస పన్నెండు సంవత్సరములకు ఒకసారి వచ్చేటువంటి ఏదైతే కుంభమేళ ఉందో ఈ కుంభమేళకి గంగా యమున సరస్వతి మూడు నదుల సమీపంలో వచ్చేటువంటి ఈ కుంభమేళ ఏదైతే ఉందో ఈ కుంభమేళలోనే స్నానం ఆచరిస్తే మాకు గ్రహరీత్య దోషాలు పోతాయా లేదా కుంభమేళ కాకుండా మనకి దగ్గర ఉన్నటువంటి నదీ తీరంలో సముద్ర తీరంలో మనకి దగ్గరలో ఉన్నటువంటి సెల ఎక్కడైతే ఉన్నాయో కోనేరులు ఎక్కడైతే ఉన్నాయో మీకు సమీప దూరంలో ఉన్నటువంటి ప్రాంతీయ ఆచార ప్రకారంగా మీరు స్నానమాచరించేసి ఆ పెద్దలకి కార్యక్రమం కనుక ఏ చెడు కార్యక్రమం ఏదైతే ఉందో పెద్దలకి చేయాల్సినటువంటి పూజలు పునస్కారాలు ఆ పెద్దలు ఏదైతే చెడు కార్యక్రమాలు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా చేసుకుంటే కూడా మీకు ఉన్నటువంటి గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ముందుకు వెళ్ళేదానికి సహకరిస్తుంది కాబట్టి ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు గ్రోహ అలానే మీకు ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ జనవరి మాసంలో మీరు కూడా ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ఉన్నారో ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా సరే స్నానం ఆచరించేసి గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాకంచలు చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను అలానే మీకు పదో స్థానంలో రఘు భగవానుడు ఉన్నాడు కాబట్టి ఈ రఘు భగవానుడి నుంచి మీకు ఎప్పటి నుంచో వేధిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క ఇది అలానే మీకు శని భగవానుడితో పాటు ఆ శని భగవాడు శుక్రుడు కూడా ఉన్నాడు శుక్రుడు ఉన్నాడనే కలత్తర కలత్ర దోషం ఉంటుంది ఎవరైనా పెళ్ళిళ్ళు చేయాలనుకుంటే పెళ్ళిళ్ళు కుదిరించుకొని కానీ పెళ్లి చేసుకునే మార్గానికి అయితే లేదు కాబట్టి పెళ్లి చేసుకోకండి అలానే ఇప్పుడు మనకి కనుమ రోజు కానీయండి అలానే సంక్రాంతి రోజు కానివ్వండి అలానే భోగి రోజు లేదా పదమూడవ తారీఖు ఏర్పడేటువంటి మకర సంక్రాంతికి ముందు వచ్చేటువంటి పర్వదినాన పౌర్ణమి రోజున కనుక మీకు ఏదైతే కుంభమేళ మహాకుంభమేళ మొదలవుతుందో ఇక్కడ నుంచి మీరు ఈ నాలుగు రోజుల పాటు మీకు నచ్చినటువంటి దానాలు ధర్మాలు యాగాలు యజ్ఞాలు హోమాలు ఏది కూడా మీరు ఆచరించితే కూడా అవన్నీ కలుసుబాటుగా వచ్చేసి ముక్కోట దేవతలు కూడా మిమ్మల్ని దీవించేలాగా ఉంది కాబట్టి ఆ మేర మీకు ఎలాంటి దోషం ఉన్నా అప్పు తెచ్చి తీయకుండా మీ చేతులు ఎంతవరకు ఉందో మీరు సంపాదించుకున్న స్వయం సంపాదించినటువంటి ఎంత ఉన్నదో ఆ డబ్బులతో మీరు ఏదైతే చేయించుకోగలుగుతారో దేవునికి సన్నిధిలో అవి చేయించుకుంటే సరిపోతుంది మీరు ఏదో యాభై వేల రూపాయలు పెట్టి యజ్ఞం చేయించుకుంటాను ఏదో గురువు గారు చెప్పారు మీ గ్రహం చాలా బాగలేదు మీకు ఇదో దెయ్యాల పూతలు పట్టినాయి మీ గ్రహ స్థితి బాగాలేదు ఎవరు అమ్మాయి మీకు మందు పెట్టేసింది ఎవరి అబ్బాయి మీకు మందు పెట్టేశారు మీకు ఏం గ్రహస్థితి బాగాలేదు అందుకే మీకు అన్ని విజ్ఞానాలు ఉన్నాయి మీ వాస్తు ప్రకారం బాగాలేదు అని చెప్పేసి అని బోగస్ మాటలు వినేసి మీరు మోసపోవద్దు अपूले बलावद्ध గ్రహరీత్యం మీకు అన్ని రకాలు బాగానే ఉంది వృషభరాశి వాళ్ళకి ఏంటంటే గత కొంతకాలంగా అయితే గ్రహాల రీత్య బాగాలేదు కాబట్టి కొంత ఎడుబాటు ఉన్నది కాబట్టి ఇప్పుడు అలాంటి పరిస్థితి అయితే లేదు మీకు అన్ని గ్రహరీత్యా బాగుంటుంది ఏదైతే మహాకుంభమేళ ఉందో ఈ మహాకుంభమేళ నలభై ఐదు రోజులు ఉంటుంది మహాశివరాత్రి వరకు కుంభమేళ జనవరి ఇరవై జనవరి పదమూడు తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు కుంభమేళ ఉంది కాబట్టి ఈ కుంభమేళ సమయంలో కానీ మీరు స్నానం ఆచరించేది చాలా బాగుంటుంది అదే విదీ ఎవరైనా ప్రయత్నం చేసేవాళ్ళు కానీ అలానే డబ్బు పరంగా ఎవరైనా ఆన్లైన్ బిజినెస్ వాళ్ళు కానీ ఏదైనా మార్కెట్ రంగాల్లో వాళ్ళు కానీ అలానే ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కానీ ఏదైనా ఇలాన్ని కాకుండా కూడా మీరు ఏదైనా విదేశానికి ప్రయత్నం చేసేవారు ఖచ్చితంగా మీరు స్నానం ఆచరించండి స్నానం ఆచరించడం ద్వారా మీకు మంచి ప్రయోజనం జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది అలా మన చివరిలో ఈ వీడియో చివరిలో మనకు పరిహారాలు కూడా చిన్న చిన్నగా చెప్పుకుందాము ఈ పరిహారాలు చెప్పడం ద్వారా నెంబర్ పాటించడం ద్వారా కూడా మీకు అన్ని రకాలుగా కలిసి రకాల దృష్టి ఉంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ఎవరైనా సరే ఇందులో మహా కుంభమేళల పర్వదినాన్ని కావచ్చు అలానే మనకు ఆరు రకాల రాజస్థానాలు ఉంటాయి ఆ రాజస్థానాలు కూడా మీకు వివరించడం జరుగుతూ ఉంది ఆ రాజస్థానాలు వచ్చేసి పదమూడు జనవరి పదమూడో తారీఖు అది పదమూడో తారీఖు జానవరి ఉదయంన ఆరు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రాజస్థానానికి టైం అండి అలానే పద్నాలుగో తారీఖు జనవరి మాసం పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో రాజస్థానం ఉంది ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా రాజస్థానం చేయవచ్చు అలానే మూడో తారీఖు మూడో తేదీ ఫిబ్రవరి మూడో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా మీరు రాజస్థానం వచ్చు అలానే ఫిబ్రవరి పన్నెండో తారీఖు కూడా ఒకటి రాజస్థానం ఉంది అలానే మనకి ఫిబ్రవరి ఇరవై తారీఖు చివరి దినం అన్న రోజున ఆ రోజున ఈ కుంభంగా చివరి దినం కాబట్టి ఆ రోజు మీకు దగ్గర సమీపంలో దూరంలో ఉన్నటువంటి ఎక్కడైతే నదులు ఉన్నా తీరులు ఉన్నా కూడా అక్కడ మీరు స్నానం ఆచరిస్తే కూడా మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగపోయేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మీకు టైములు డేట్లు కూడా ఈ రాజస్థానం అనేది ఏంటి అంటే ముక్కోటి దేవతలు కలిసి స్నానం ఆచరించేటువంటి దినాలన్నమాట అవి ఆ రోజును కనుక మీరు స్నానం ఆచరించినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలు మీ చర్మానికి ఉన్నటువంటి అంటువ్యాధులు వ్యాధులు అలానే మీకు ఇంట్లో ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు పూర్వీకుల శాపం పూర్వీకుల దోషం పూర్వీకులది ఇంకేమైనా ఉంటే కూడా అవన్నీ కూడా తొలగిపోయేసి మీరు స్వచ్ఛందంగా మీరు ఏ పని చేసినా ముందుకు ఆస్కారం ఉంది కాబట్టి జానవరి మాసం మొత్తం కూడా మీరు ఏదైనా సరే దానాలు ధర్మాలు యజ్ఞాలు హోమాలు ఏదైనా సరే ఆ దేవుని యొక్క కృపా కటాక్షలు వీక్షణాలు మీద ఉండాలనుకుంటే కనుక ఖచ్చితంగా దేవుని సంబంధించినటువంటి కార్యక్రమం మీరు ఏదైనా మొదలు పెట్టండి ఖచ్చితంగా వృషపు వాళ్ళకి అంతా కూడా మంచి జరిగేసి రాజాతి రాజులుగా ప దానికి ఆస్కారం కూడా ఉంది కాబట్టి మీరు ఎవరు బిక్కి భేదగా ఉండేసి ఎవరి మీద ఆధారపడేసి ఒక ఆడవాళ్ళ మీద మొగల మీద ఆధారపడేసి ఉండేలాగా ప్రయత్నాలు చేయకండి స్వయంగా స్వయం కృషితో కష్టపడండి కష్టపడి పని చేయండి ఆ పని చేసిన డబ్బులతో మాత్రమే పూజలు చేయించండి పని చేస్తాయి కానీ అప్పులు తీసుకొచ్చి పూజలు చేయాలి ఓ హేమ హోమాలు చేయాలి యజ్ఞాలు చేయాలంటే అవన్నీ కూడా అప్పు ఇచ్చిన వాడికి పనిచేస్తాయి కానీ మీకైతే చేయవు కాబట్టి అలాంటి ప్రక్రియలు ఏమి చేయకండి అలానే మీకు ఇంకా ఏదన్నా మంచి జరగాలనుకుంటే కనుక దేవుని యొక్క మందిరంలో కానీ దేవుని యొక్క కృపా కటాక్షం మీద ఉండాలంటే ఒక మూడు రోజులు లేదా ఒక రోజైనా సరే మీకు నచ్చిన ఆలయంలో కనుక మీరు నిద్ర చేయండి నిద్ర చేయటం అంటే పొగలు వెళ్ళేసి నిద్ర చేయటం కాదండి సాయం సంధి వేళలు వెళ్ళేసి దీపరాజుని ఆరాధించేసి రెండు ఒత్తులతో దీపారాధన చేసి ఆ నైట్ అంతా కూడా పాస్టింగ్ ఒక్క పొద్దు మీకు చేత మీద ఫ్రూట్స్ వరకే తినేసి ఆ దేవుని మందిరంలో మంచాల మీద కాకుండా కింద పడుకొని కనుక ఉంటే మీకున్నటువంటి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి శాపాలన్నీ కూడా మీకు తొలగిపోయేదానికి ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ప్రయత్నం చేసి అందరు కూడా పుణ్యమూర్తులు అవ్వండి అలానే మీకు ఇంకా మంచి జరగాలనుకుంటే కనుక చిన్న పరిహారాలు చెప్తాను ఆ పరిహారాలు కూడా మీరు ఆచరించండి ఆచరించేసి మీకు నెంబర్ కూడా ఇస్తాను అందరూ కూడా గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ వృషభ రాశి వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మీరు ఒక నాలుగు క్యాండిల్స్ తీసుకోండి ఏ రోజైనా పర్వాలేదు దానిలో ఒకటి శనివారం లేదా మంగళవారం అయితే మరీ మంచిది ఎన్ని వారాలైనా చేయొచ్చు జానవరి మాసం మొత్తం కూడా ఇది చేసుకుంటే మీకు సరిపోతుంది ఒక నాలుగు క్యాండిల్ తీసుకొని ఒక ఏ ఫోర్ సైజులో ఓ ఒక వైట్ పేపర్ తీసుకోండి ఈ వైట్ పేపర్ తీసుకొని ఇంటి హాలు భాగంలో ఉంచేసి ఆ హాలు భాగంలో ఈ పేపర్ పెట్టేసి ఈ పేపర్కి నాలుగు మూలల నాలుగు క్యాండిల్స్ వెలిగించి ఉంచేసి ఇంట్లో ఎంతమంది అయితే అందులో అందుబాటులో ఉంటారో ఇది సాయం సంధి వేళలో చేయాలి ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ఏడు గంటల సమయం గనక ఇది మీరు చేసినట్లయితే మీ ఇంట్లో నుంచి పోయినటువంటి ఏదైతే ధనాలు ఉన్నాయో ఏదైతే అప్పులు ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు తొలగిపోయేలాగా అప్పులు ఇచ్చి గనక మీరుంటే అవి కూడా వచ్చేలాగా మీరు ఏదైనా ఆర్థిక స్థితిగతిలో ఉంటే ఆ డబ్బులు కూడా వచ్చేలాగా ఎక్కడైనా ఇంట్లో పిల్లలు ఏదన్నా ఇబ్బంది పడుతూ ఉంటే చెడు అలవాట్లకి ఏదైనా ఉంటే కూడా అవన్నీ కూడా మానుకునేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్న చిన్న ప్రక్రియ చేయండి నాలుగు క్యాండిల్స్ తీసుకొని వైట్వి ఎంత పెద్దవైనా ఎంత చిన్నవైనా పర్వాలేదు ఈ క్యాండిల్స్ తీసుకొని వైట్ పేపర్ మీద నాలుగు మూలలు పెట్టేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక క్యాండిల్ చుట్టూ కూర్చొని అవి వాటింతలో కొండెక్కేంత వరకు కూడా ఆ క్యాండిల్ వైపు చూసుకుంటూ కొంచెం విడంగా కూర్చొనినా ఆ క్యాండిల్ వైపు చూసుకుంటూ ఉంటే కనుక మీకున్నటువంటి మీ గ్రహరీత్య దోషాలు మీ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగు నరగి నరదిష్టి నరఘోష అన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఇంట్లో చంటి పిల్లలు ఉన్నా కూడా కూర్చుంటే కూడా వాళ్ళకు ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు నరదిష్టి నరఘోష కూడా పోయేలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు దిష్టి దోష కూడా పోతాయి ఇంట్లో ఇది ప్రతిరోజు కూడా చేయొచ్చు కానీ వారంలో రెండు సార్లు ఈ పని మీకు జనవరి మాసం చివరి వరకు కూడా ఇది చేయండి అమావాస రోజు పౌర్ణమి రోజు కూడా ఈ పని చేస్తే కనుక మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది దీనితో పాటు గోధుమ పిండి ఉండలు చేసి ఆ మనం నీటితో కలిపి ఆ ఉండల్ని ఒక వారంలో పదకొండు ఉండలు పారేటువంటి నీటిలో కానీ మీకు దగ్గర లేని సరస్సు ఉంటే ఆ సరస్సులో కానీ వేచినట్లయితే మీకు కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు కూడా నెరవేందుకు మీకు ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏదైతే మనకి వృషభ రాశి వాళ్ళు ఈ మేర ప్రయత్నం చేయండి అలానే మనకి ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా గ్రహరీత్యా తీసినటువంటి నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఇది మీరు ప్రతిరోజు కూడా పఠించుకున్నట్టయితే మీకు గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి తద్మేర ఈ నెంబరు ఎయిట్ సెవెన్ ఫోర్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఫోర్ ఎయిట్ సెవెన్ ఫోర్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఫోర్ ఈ నెంబర్ని గనక వన్ టైమ్స్ అంటే నూట పదకొండు సార్లు గనక మీరు పడ్డించినట్లయితే ప్రతిరోజు కూడా మీరు పట్టించినట్లయితే మీకున్నటువంటి నరదిష్టి నరఘోష గ్రహరిచ్చినటువంటి దోషాలు అన్నీ కూడా పటాపంచలేసి వేసి ఈ జనవరి మాసంలో మీరు రాజులుగా రాణించేలాగా రాణులా రాణించేలాగా ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేసి అందరు కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ